Morning time అంటే మ్యాజికల్ టైం. మ్యాజికల్ టైం ఎందుకో తెలుసా? మార్నింగ్లో మనకి ఆల్ఫా వేవ్స్, మనం లేవంగానే ఆల్ఫా వేవ్స్, టీటా వేవ్స్ మన బ్రెయిన్లో నడుస్తూ ఉంటాయి. ఆ టైంలో చాలా ప్రశాంతంగా, కామ్గా, కూల్గా, జీరో డిస్ట్రాక్షన్స్ తోటి ఉంటూ ఉంటాం మనం. ప్యూర్ ఎనర్జీ అనేది మనలో ఫ్లో అవుతూ ఉంటుంది. చిన్న పిల్లలు కనుక మార్నింగ్ లేచినప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటారో మన మైండ్ కూడా అంతే ప్రశాంతంగా ఉంటుంది. లేచిన వెంటనే ఎస్టర్డే థాట్స్ గురించి, నిన్నటి బాధల గురించి ఆలోచించకుండా గుడ్ థాట్స్ థింక్ చేయడం, గ్రాటిట్యూడ్ని ఫీల్ చేయడం, పాజిటివ్ ఇంటెన్షన్స్ని సెట్ చేయడం. Morning thoughts is equal to full day energy. So morning thoughts అనేది చాలా ప్యూర్గా, మంచిగా, హ్యాపీగా ఉంచుకోవడం అనేది చాలా బెటర్మెంట్ని తీసుకొస్తుంది మనకి. So you can change your entire life just by changing your morning. Start your day with power.